New Zudio Panjagutta. Okay, నేను మురళి మా పండు వచ్చాము. ఈడ అండర్వేర్స్ తీసుకున్నారు కానీ షాప్ మొత్తం తిప్పుతున్నారు. ఈ క్లాత్ చూడు మురళి, ఇది పాప్కానా?
మనకి జంబాడి
మీడియం కూడా ఉంటాయి లేరా, మీడియం కూడా ఉంటాయి. బ్లాక్ ఎందుకు ఎక్కువ చూస్తావు?
వస్తాను ఎక్కడ మీడియం ఉండేది. నాకెందుకు ఎక్కువ చూస్తున్నావు, అది ఎందుకు ఎక్కువ చూస్తున్నావు అంటాము.
బాగుంది.
మీడియం ఏంటి?
దా మురళి,
मेरे साइज में तो वाला तो मैं
మొత్తం మాల్ మొత్తం తిరిగినా బాబాయ్ అక్కడే ఉన్నాడు రా. మొత్తం మేము తిరుగుతున్నాము, బాబాయ్ ఏడి? అదిగోరా నందన్నయ్య, నీకు దగ్గరలోనే ఉంది షాపు. సో చాలా బాగుంది. బాబాయ్ ఏడు మురళి? షూ ఇంకా బాగుంది. ఇదిగోండి ఇలా తిరుగుతున్నాడు ఇన్నర్స్ కోసము. ఎందుకు తిరుగుతున్నాడో తెలీదు, ఎన్నిసార్లు తిరుగుతాడో తెలీదు. ఇక్కడ చూసాడు ఇన్నర్స్, ఇక్కడ చూసాడు, మళ్ళీ అక్కడికి వెళ్తున్నాడు. ఎందుకు వెళ్తున్నాడో తెలియదు. పండు అవ్వలే నీ షాపింగ్ ఇంకా, మరి ఎందుకు తిరుగుతున్నారా? వెళ్ళిపోదాం.
ఆపురా ఫోన్
ఏ ఇదిగో ఇది తీసుకుంది ఇన్నర్స్, కానీ అది ఎంత ఫీల్ అవుతున్నాడు చూడు.
లైవ్ పెట్టాను అనుకోండి.
దా మురళి అడుగుతున్నాడు, కొంపదీసి లైవ్ ఇచ్చావేటనే. అయిపోయింది రావచ్చు కదా, వెళ్ళిపోదాము. ఆల్రెడీ ఆ కలర్ ఉంది కదా, నాకు ఎక్కువ ఇష్టం ఆ కలరు. సరే మురళి, నువ్వు కూడా మళ్ళీ ఇన్నర్స్ దగ్గరికి వెళ్తావా? వెళ్ళి వెళ్ళి ఇద్దరు కూడా.
అయ్యా
ఈ హెయిర్ క్లిప్స్ కూడా ఇక్కడ ఉన్నాయి తెలుసా. ఇదిగో మళ్ళీ ఏమైంది పండు? పండు మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు పండు ఇవి. అదే అలా అయితే రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
క్వాలిటీ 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 ముఖ్యం బిగ్లో.
క్వాలిటీ మీ ఇద్దరు క్వాలిటీ.
ఓకే పండు, పంజాగుట్ట ఇక్కడ పంజాగుట్ట కొత్త కొత్తగా స్టార్ట్ అయిందా? క్లిప్స్ మాకు ఇష్టమైన క్లిప్స్ అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. జుడియోలోన సెంట్స్ అన్నీ ఉన్నాయి. స్లిప్పర్స్ అయితే ఇంకా బాగున్నాయి. ఇక్కడనే మా మురళి కూడా స్లిప్పర్స్ కొనుక్కున్నాడు. సో అవి గోల్మాల్ అయిపోయాయి. షూస్, హ్యాండ్ బ్యాగ్స్, క్యాంప్ ఎందుకు
లేదంటే నాకు స్కాన్ చేయి.
ఎందుకు అమౌంట్ ఫోన్లో ఉన్నాయి కదా.
బయటికి రావాలి. అలిగినాయి
నా ఫో ఇక్కడ ఉన్నాయి, ఫోన్లో ఉన్నాయి
అలిగినాయి.
ఉన్నాయి డబ్బులు
ఉన్నాయా? ఏడు వందలు ఉంది. వీడియో ఆపు బాబు.
వీళ్ళు డబ్బు ఎన్ఆర్ డ్రాయర్లు కొనుక్కోవడానికి వీళ్ళకి డబ్బులు అడుగు.
వీడియో ఆపుతావా? నా డైరెక్ట్ చూపెడుతున్నాను.
సో చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి. పండు ఇది తీసుకోవా? పండు ఇది తీసుకోవా? పింక్ మ్యాజిక్, ఇది రెడ్ ఉంది, ఇది సరిపోతుందా? ఫార్టీ నైన్ రూపీసే.
అయ్యా నా ఐదు వందలు నా దగ్గర ఉంది అయ్యా.
మీరు మీరు నలభై రూపాయలు కొనుక్కో మీరు మూడేసి వందల రూపాయలు పెట్టి డ్రాయర్లు కొనుక్కున్నారు.
ఉందా?
నాకు నలభై రూపాయలు యాభై రూపాయలు పెట్టి లిప్స్టిక్ కొనుక్కోవట్లేదు. పట్టుకోండి సరిపోతుందిలే. నాకు లిప్స్టిక్ ఇది కొంటావా?
ఏది కావాలి కొంచెం చెప్పు.
నీకు ఎందుకు లిప్స్టిక్ రాయవు కానీ
ఇది ఓకేనా?
ఇదో
అవి అవి పురుగులతో తయారు
పింక్ వస్తుందా రెడ్డా? రెడ్ తీసుకో.
పింకే ఉండండి.
చేస్తారని తెలుసా? అవి ఆ నల్లది పేడ పురుగుతో తయారు చేస్తారు.
మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇది పండు ఇది ఇది చూడు, మూడు కలర్స్ వస్తాయి.
జుడి
అమ్మో వద్దులే, ఒకటే బెస్ట్.
ఆ సెంటు తీసుకురావాలి.
పండు ఇది మ్యాజిక్కా? ఇది మ్యాజిక్కా? వైటు
మింట్ లిప్ బామ్
అంటే
అంటే తడి తడి తడిగా ఉండడానికి.
ఓకే వద్దులే. అది ఇదే ఉన్నాయి పండు, బాగుంటుంది. పండు రెడ్
సెంటు వాసన చూడు,
కొట్టకు, వద్దు, అది సరిపోతుంది. సో దా పండు క్లోజ్ చేయి బిల్లు బిల్లు.
మంచి వాసన వస్తుంది.
సెంట్లు కూడా బాగున్నాయి. చాలా అంటే చాలా చూస్తేనే చాలా బాగుంది తెలుసా, అందంగా ఉన్నాయి. జుడియో అంటే ఇలా ఉండాలి. దగ్గరలోనే పంజాగుట్ట దగ్గరలోనే ఉంది. చాలా అంటే చాలా బాగున్నాయి. లేడీస్ కూడా ఐటమ్స్ చాలా బాగున్నాయి. నేను మాస్క్ ఎందుకంటే పెట్టుకున్నాను. దా పండు. ఇయర్ రింగ్స్, వావ్, వాచెస్ చూసారా? సేమ్ బ్రాస్లెట్స్ లాగా ఉన్నాయి కదా, చాలా బాగుంది. ఇలా ఉంది.